సింహాన్ని చూడాలని అనుకోవటం కష్టం కాదు. సింహంతో ఫోటో దిగాలనుకోవటం కష్టమే. కానీ దూరం నుంచి ఫోటో దిగటం పెద్ద కష్టం కాదు. కానీ సింహంతో ఆడుకోవాలనుకుంటే మాత్రం వేటాడేస్తోంది. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా? సింహం కాదే పులి కదా అని అనిపిస్తుందా? క్రూర మృగం ఏదైనా దాని మనస్తత్వం మారదు కదా. సేమ్ ఇదే సీను తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జూలో రిపీట్ అయింది. అందరిలాగానే ఫిబ్రవరి పదిహేనున రాజస్థాన్కు చెందిన ప్రహ్లాద్ గుజ్జర్ మధ్యాహ్నం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జూ పార్కుకు వచ్చాడు. కానీ అందరిలా నేను ఉంటే స్పెషలేముంటుంది అని అనుకున్నాడో ఏమో, లేదా మరి ఏ లోకంలో ఉన్నాడో తెలీదు. కానీ తాళం వేసి ఉన్న మొదటి గేటెక్కి సింహం ఎన్క్లోజర్ వద్దకు వెళ్ళాడు. అనంతరం పక్కనే ఉన్న వాటర్ ట్యాంకు మీదుగా ఎన్క్లోజర్లోకి దూకాడు. అక్కడే ఉన్న సింహంతో సెల్ఫీ దిగుదామని అనుకున్నాడు. ప్రహ్లాదుని చూసిన సింహం గాండ్రించింది. దీంతో భయపడిపోయిన అతడు చెట్టెక్కాడు. కాని ప్రమాదవశాత్తు చెట్టుపై నుండి కింద పడ్డాడు. అక్కడే సింహం అతడి మెడపట్టి కొరికి చంపేసింది. జంతు సంరక్షకుడు ఇది గమనించి సాయంగా వచ్చేలోపే సింహం ప్రహ్లాదుపై దాడి చేసి అతడి శరీర భాగాలను కొంతవరకు తినేసింది. సింహం దాడిలో మృతి చెందిన వ్యక్తిని రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ప్రహ్లాద్ గుజ్జర్గా గుర్తించారు. దాడి తర్వాత సింహాన్ని ఎన్క్లోజర్లో అధికారులు బంధించారు. అయితే గుజ్జర్ మద్యం తాగి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అతడి ఆధార్ కార్డు వివరాలతో కుటుంబ సభ్యులను సంప్రదించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. మద్యం మత్తులో ఇలా జరిగిందా, లేదా ఎవరితోనైనా పందెం కాసి ఇలా సింహం ఎన్క్లోజర్లోకి దూకాడా అన్నది మిస్టరీగా మారింది. లేదా సెల్ఫీ కోసం దిగాడా అన్న అంశాలపై పోలీసులు విచారణ చేపట్టారు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ప్రభావంతో సెల్ఫీల పిచ్చితో ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అయితే ఇటువంటి ఘటనలు ఏమీ కొత్త కాదు. ఈ తరహా ఘటనలు దేశంతో పాటు విదేశాల్లోనూ పలు జూ పార్కుల్లో గతంలో చోటు చేసుకున్నాయి. జూ పార్కులలో పులులు, సింహాలు, ఏనుగులు ఉన్న ప్రదేశాలకు మనుషులు వెళ్లకుండా జూ పార్కు సిబ్బంది జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే జూ పార్కు సిబ్బంది కళ్లుగప్పి కొందరు పులులు, సింహాలు తిరిగే ప్రాంతాలకు వెళ్లి ప్రమాదాల బారిన పడిన ఘటనలు కూడా లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవైన జిరాక్పూర్లో మోహేంద్ర చౌదరి జులాజికల్ పార్కులో ఇరవై రెండేళ్ల వ్యక్తిని సింహం చంపింది. పంజాబ్ రాష్ట్రంలోని మహేంద్ర చౌదరి జూ పార్కులో సింహాల దాడిలో ఓ వ్యక్తి మరణించిన ఘటన రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటిన జరిగింది. ఘనా దేశంలోని జూ పార్కులో సింహం దాడిలో ఓ వ్యక్తి మరణించిన ఘటన రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పైన చోటు చేసుకుంది. పాకిస్తాన్లోని లాహోర్లో ఓ వ్యక్తిపై సింహం దాడి చేయడంతో ఆ వ్యక్తి తీవ్రంగా గాయపడిన ఘటన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున చోటు చేసుకుంది. సెల్ఫీ కోసం లైన్ ఎన్క్లోజర్ వద్దకు వెళ్లిన మహమ్మద్ అమీన్ అనే వ్యక్తిపై సింహం దాడి చేసింది. బహ్వాల్పూర్లోని సఫారీ జూ పార్కులో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో ప్రమాదవశాత్తు జరిగినవి వన్ పర్సెంట్ అయితే మిగిలినవి మాత్రం ఫేమస్ అవ్వటానికి, సోషల్ మీడియాలో సెల్ఫీలు అప్లోడ్ చేయటానికి, ఇతరులతో పందాలు కాసి తాము గొప్ప అని నిరూపించుకోవటానికి చేసినవే.
మరి తిరుపతిలో జరిగిన ఈ ఘటన కూడా ఇలా ఫేమస్ అవటానికే చేసిందా, లేదా ప్రాణాలు తీసుకోవటానికే ఇలా చేశాడా అన్నది పోలీసుల విచారణలో తేలనుంది. సింహాన్ని చూడాలని అనుకోవటం కష్టం కాదు. సింహంతో ఫోటో దిగాలనుకోవటం కష్టమే. కానీ దూరం నుంచి ఫోటో దిగటం పెద్ద కష్టం కాదు. కానీ సింహంతో ఆడుకోవాలనుకుంటే మాత్రం వేటాడేస్తోంది. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా. సింహం కాదే పులి కదా అని అనిపిస్తుందా? క్రూర మృగం ఏదైనా దాని మనస్తత్వం మారదు కదా. సేమ్ ఇదే సీను తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జూలో రిపీట్ అయింది. అందరిలాగానే ఫిబ్రవరి పదిహేనున రాజస్థాన్కు చెందిన ప్రహ్లాద్ గుజ్జర్ మధ్యాహ్నం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జూ పార్కుకు వచ్చాడు. కానీ అందరిలా నేను ఉంటే స్పెషలేముంటుంది అని అనుకున్నాడో ఏమో, లేదా మరి ఏ లోకంలో ఉన్నాడో తెలీదు. కానీ తాళం వేసి ఉన్న మొదటి గేటెక్కి సింహం ఎన్క్లోజర్ వద్దకు వెళ్ళాడు. అనంతరం పక్కనే ఉన్న వాటర్ ట్యాంకు మీదుగా ఎన్క్లోజర్లోకి దూకాడు. అక్కడే ఉన్న సింహంతో సెల్ఫీ దిగుదామని అనుకున్నాడు. ప్రహ్లాదుని చూసిన సింహం గాండ్రించింది. దీంతో భయపడిపోయిన అతడు చెట్టెక్కాడు. కాని ప్రమాదవశాత్తు చెట్టుపై నుండి కింద పడ్డాడు. అక్కడే సింహం అతడి మెడపట్టి కొరికి చంపేసింది. జంతు సంరక్షకుడు ఇది గమనించి సాయంగా వచ్చేలోపే సింహం ప్రహ్లాదుపై దాడి చేసి అతడి శరీర భాగాలను కొంతవరకు తినేసింది. సింహం దాడిలో మృతి చెందిన వ్యక్తిని రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ప్రహ్లాద్ గుజ్జర్గా గుర్తించారు. దాడి తర్వాత సింహాన్ని ఎన్క్లోజర్లో అధికారులు బంధించారు. అయితే గుజ్జర్ మద్యం తాగి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అతడి ఆధార్ కార్డు వివరాలతో కుటుంబ సభ్యులను సంప్రదించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. మద్యం మత్తులో ఇలా జరిగిందా, లేదా ఎవరితోనైనా పందెం కాసి ఇలా సింహం ఎన్క్లోజర్లోకి దూకాడా అన్నది మిస్టరీగా మారింది. లేదా సెల్ఫీ కోసం దిగాడా అన్న అంశాలపై పోలీసులు విచారణ చేపట్టారు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ప్రభావంతో సెల్ఫీల పిచ్చితో ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అయితే ఇటువంటి ఘటనలు ఏమీ కొత్త కాదు. ఈ తరహా ఘటనలు దేశంతో పాటు విదేశాల్లోనూ పలు జూ పార్కుల్లో గతంలో చోటు చేసుకున్నాయి. జూ పార్కులలో పులులు, సింహాలు, ఏనుగులు ఉన్న ప్రదేశాలకు మనుషులు వెళ్లకుండా జూ పార్కు సిబ్బంది జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే జూ పార్కు సిబ్బంది కళ్లుగప్పి కొందరు పులులు, సింహాలు తిరిగే ప్రాంతాలకు వెళ్లి ప్రమాదాల బారిన పడిన ఘటనలు కూడా లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవైన జిరాక్పూర్లో మోహేంద్ర చౌదరి జులాజికల్ పార్కులో ఇరవై రెండేళ్ల వ్యక్తిని సింహం చంపింది. పంజాబ్ రాష్ట్రంలోని మహేంద్ర చౌదరి జూ పార్కులో సింహాల దాడిలో ఓ వ్యక్తి మరణించిన ఘటన రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటిన జరిగింది. ఘనా దేశంలోని జూ పార్కులో సింహం దాడిలో ఓ వ్యక్తి మరణించిన ఘటన రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పైన చోటు చేసుకుంది. పాకిస్తాన్లోని లాహోర్లో ఓ వ్యక్తిపై సింహం దాడి చేయడంతో ఆ వ్యక్తి తీవ్రంగా గాయపడిన ఘటన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున చోటు చేసుకుంది.
సెల్ఫీ కోసం లయన్ ఎన్క్లోజర్ వద్దకు వెళ్లిన మహమ్మద్ అమీన్ అనే వ్యక్తిపై సింహం దాడి చేసింది. బహ్వాల్పూర్లోని సఫారీ జూ పార్కులో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో ప్రమాదవశాత్తు జరిగినవి వన్ పర్సెంట్ అయితే మిగిలినవి మాత్రం ఫేమస్ అవ్వటానికి, సోషల్ మీడియాలో సెల్ఫీలు అప్లోడ్ చేయటానికి, ఇతరులతో పందాలు కాసి తాము గొప్ప అని నిరూపించుకోవటానికి చేసినవే. మరి తిరుపతిలో జరిగిన ఈ ఘటన కూడా ఇలా ఫేమస్ అవటానికే చేసిందా, లేదా ప్రాణాలు తీసుకోవటానికే ఇలా చేశాడా అన్నది పోలీసుల విచారణలో తేలనుంది. సింహాన్ని చూడాలని అనుకోవటం కష్టం కాదు. సింహంతో ఫోటో దిగాలనుకోవటం కష్టమే. కానీ దూరం నుంచి ఫోటో దిగటం పెద్ద కష్టం కాదు. కానీ సింహంతో ఆడుకోవాలనుకుంటే మాత్రం వేటాడేస్తోంది. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా? సింహం కాదే పులి కదా అని అనిపిస్తుందా? క్రూర మృగం ఏదైనా దాని మనస్తత్వం మారదు కదా. సేమ్ ఇదే సీను తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జూలో రిపీట్ అయింది. అందరిలాగానే ఫిబ్రవరి పదిహేనున రాజస్థాన్కు చెందిన ప్రహ్లాద్ గుజ్జర్ మధ్యాహ్నం తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జూ పార్కుకు వచ్చాడు. కానీ అందరిలా నేను ఉంటే స్పెషలేముంటుంది అని అనుకున్నాడో ఏమో, లేదా మరి ఏ లోకంలో ఉన్నాడో తెలీదు. కానీ తాళం వేసి ఉన్న మొదటి గేటెక్కి సింహం ఎన్క్లోజర్ వద్దకు వెళ్ళాడు. అనంతరం పక్కనే ఉన్న వాటర్ ట్యాంకు మీదుగా ఎన్క్లోజర్లోకి దూకాడు. అక్కడే ఉన్న సింహంతో సెల్ఫీ దిగుదామని అనుకున్నాడు. ప్రహ్లాదుని చూసిన సింహం గాండ్రించింది. దీంతో భయపడిపోయిన అతడు చెట్టెక్కాడు. కాని ప్రమాదవశాత్తు చెట్టుపై నుండి కింద పడ్డాడు. అక్కడే సింహం అతడి మెడపట్టి కొరికి చంపేసింది. జంతు సంరక్షకుడు ఇది గమనించి సాయంగా వచ్చేలోపే సింహం ప్రహ్లాదుపై దాడి చేసి అతడి శరీర భాగాలను కొంతవరకు తినేసింది. సింహం దాడిలో మృతి చెందిన వ్యక్తిని రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ప్రహ్లాద్ గుజ్జర్గా గుర్తించారు. దాడి తర్వాత సింహాన్ని ఎన్క్లోజర్లో అధికారులు బంధించారు. అయితే గుజ్జర్ మద్యం తాగి ఉండొచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అతడి ఆధార్ కార్డు వివరాలతో కుటుంబ సభ్యులను సంప్రదించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. మద్యం మత్తులో ఇలా జరిగిందా, లేదా ఎవరితోనైనా పందెం కాసి ఇలా సింహం ఎన్క్లోజర్లోకి దూకాడా అన్నది మిస్టరీగా మారింది. లేదా సెల్ఫీ కోసం దిగాడా అన్న అంశాలపై పోలీసులు విచారణ చేపట్టారు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ప్రభావంతో సెల్ఫీల పిచ్చితో ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. అయితే ఇటువంటి ఘటనలు ఏమీ కొత్త కాదు. ఈ తరహా ఘటనలు దేశంతో పాటు విదేశాల్లోనూ పలు జూ పార్కుల్లో గతంలో చోటు చేసుకున్నాయి. జూ పార్కులలో పులులు, సింహాలు, ఏనుగులు ఉన్న ప్రదేశాలకు మనుషులు వెళ్లకుండా జూ పార్కు సిబ్బంది జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే జూ పార్కు సిబ్బంది కళ్లుగప్పి కొందరు పులులు, సింహాలు తిరిగే ప్రాంతాలకు వెళ్లి ప్రమాదాల బారిన పడిన ఘటనలు కూడా లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవైన జిరాక్పూర్లో మోహేంద్ర చౌదరి జులాజికల్ పార్కులో ఇరవై రెండేళ్ల వ్యక్తిని సింహం చంపింది. పంజాబ్ రాష్ట్రంలోని మహేంద్ర చౌదరి జూ పార్కులో సింహాల దాడిలో ఓ వ్యక్తి మరణించిన ఘటన రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఒకటిన జరిగింది. ఘనా దేశంలోని జూ పార్కులో సింహం దాడిలో ఓ వ్యక్తి మరణించిన ఘటన రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పైన చోటు చేసుకుంది. పాకిస్తాన్లోని లాహోర్లో ఓ వ్యక్తిపై సింహం దాడి చేయడంతో ఆ వ్యక్తి తీవ్రంగా గాయపడిన ఘటన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున చోటు చేసుకుంది. సెల్ఫీ కోసం లయన్ ఎన్క్లోజర్ వద్దకు వెళ్లిన మహ్మద్ అమీన్ అనే వ్యక్తిపై సింహం దాడి చేసింది. బహ్వాల్పూర్లోని సఫారీ జూ పార్కులో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో ప్రమాదవశాత్తు జరిగినవి వన్ పర్సెంట్ అయితే మిగిలినవి మాత్రం ఫేమస్ అవ్వటానికి, సోషల్ మీడియాలో సెల్ఫీలు అప్లోడ్ చేయటానికి, ఇతరులతో పందాలు కాసి తాము గొప్ప అని నిరూపించుకోవటానికి చేసినవే. మరి తిరుపతిలో జరిగిన ఈ ఘటన కూడా ఇలా ఫేమస్ అవటానికే చేసిందా, లేదా ప్రాణాలు తీసుకోవటానికే ఇలా చేశాడా అన్నది పోలీసుల విచారణలో తేలనుంది.